చేయాలి. ఇప్పుడే చెప్పినా కదా, అప్లై చేసుకో. ఇప్పుడు ఏం చెప్పినా నీకే చెప్పినా కదా రాదా? తెలుగు రాదా? తెలుగు వచ్చా నీకు? ఇప్పుడు నీ గురించే కదా ఇంత గట్టిగా చెప్పింది. సచివాలయానికి నీ డీటెయిల్స్ ఇవ్వు. కొత్త పట్టాలు ఇచ్చేకి, నీళ్లు కట్టేకి తీసుకుంటున్నారు. ఇచ్చే పెద్ద మీ ఇల్లు ఎక్కడ? ఎందుకు అవి ఇచ్చేసి రావాలి కదా మీరు. నేను మంచిది పంచుతా, మీరు మంచిది మీరు పంచుకోవాలి కదా.
మేడం మేడం ఇది సార్ పట్టుకోండి మేడం. మరోసారి
నేను ఒక్కొక్క ఇంటి దగ్గర అర్ధ గంట చేస్తున్నా, నీ పని నువ్వు చేసుకోవాలి.
పట్టుకో మాట్లాడు డబ్బులు. మేడం ఫోటో ఫోటో
ఇచ్చే వాళ్ళది కూడా ఇచ్చేద్దాం. ఓకేనా? రాసుకుంటున్నావా? ఇగో ఇట్రా ముందు, ఇట్రా.
చూడండి.
అన్నీ ఉన్నాడు, అన్నీ వస్తాడు. అన్నీ వస్తున్నాడు.
అన్న అన్న పోదరా.
ఇట్లా నిల్చోండి కొంచెం మంచిగా.
Okay madam.
పోయేస్తా. ఇల్లు లేని వాళ్ళకి ఖచ్చితంగా తీసుకుంటారు కదా, సరేనా? బాగున్నా. ప్రతి నెల పెన్షన్ పంపిణీ కార్యక్రమంలో భాగంగా ఈరోజు గార్లదిన్నె మండలం పాతకల్లూరు గ్రామానికి రావడం జరిగింది. ఇక్కడ ప్రతి నెల కూడా పెన్షన్లను 1వ తేదీనే మనకి ఇక్కడ వృద్ధులకు కానీ ఒంటరి మహిళలకు కానీ 4,000 లేదా 15,000 లేదా 10,000 అలా మనము ఇచ్చినటువంటి హామీలన్నింటినీ కూడా నెరవేరుస్తూ ఈ రోజు పెన్షన్ పంపిణీని సక్రమంగా చేస్తూ ముందుకు వెళ్ళే పరిస్థితిని ప్రజలందరూ కూడా చాలా హర్షం వ్యక్తం చేస్తూ ఉన్నారు. గతంలో చూసుకుంటే మనము పెన్షన్లు 5వ తేదీ 6వ తేదీ అయితే కూడా రాలేని పరిస్థితి. ఇంకా అప్పుడు ఒకవేళ తీసుకోకపోతే మళ్ళీ ఆ పెన్షన్ కూడా ఆ నెలకి ఇవ్వలేని పరిస్థితిని వాళ్ళు ఈరోజు గుర్తు చేస్తూ మాకు ప్రతి నెల కూడా చంద్రబాబు నాయుడు గారు ఇచ్చినటువంటి హామీ ప్రకారంగా 1వ తేదీనే మాకు పెన్షన్ ఇంటికే వచ్చి ఇస్తా ఉన్నారు. ఒకవేళ 1వ తేదీ ఆదివారం అయితే ముందు రోజే వచ్చి మాకు పెన్షన్ పంపిణీ చేసే కార్యక్రమం చేస్తా ఉన్నారు అని ప్రజలు కూడా హర్షం వ్యక్తం చేస్తా ఉన్నారు. ఇంకా కొత్త పెన్షన్లు కూడా వాళ్ళు పెట్టుకోవడం జరుగుతూ ఉంది. కొత్త పెన్షన్లను కూడా అతి త్వరలో మనం వాళ్ళకి ఇప్పించే కార్యక్రమానికి కూడా మనము నాంది పలుకుతామని కూడా వాళ్ళకి భరోసానివ్వడం జరుగుతూ ఉంది. ముఖ్యంగా కల్లూరు పెద్ద పంచాయతీ ఇక్కడ ఖచ్చితంగా ఇక్కడ ఉన్నటువంటి మౌలిక సదుపాయాల మీద గతంలో కూడా మనము ఎన్నిసార్లు చెప్పినా కూడా గత ప్రభుత్వము పట్టించుకోలేని పరిస్థితిని చూసాము. ఎన్నికల హామీగా ఇచ్చినటువంటి ఈ మౌలిక సదుపాయాల్లో ముఖ్యంగా సీసీ డ్రైన్స్ లేని పరిస్థితిని మనము గ్రామంలో ముందు చూసాము.
ప్రభుత్వం ఏర్పడిన తర్వాత దాదాపు 40 లక్షల రూపాయల సీసీ డ్రైన్ ని ఈ పంచాయతీకి మనము శాంక్షన్ చేయడం జరిగింది. అలాగే అవి పూర్తి కూడా అవ్వడం జరిగింది. ఇంకా ప్రాంతాల వారీగా ఇక్కడ పాతకల్లూరు కానీ కొండ కింద కానీ అక్కడ కూడా సీసీ డ్రైన్స్ అవసరం ఉంది. అక్కడ కూడా మనం ప్రతిపాదనలు దాదాపు 20 లక్షల పైన మనము ప్రతిపాదనలు పంపించాము. కేంద్రం స్కీమ్ కింద కూడా మనకి 20 లక్షల రూపాయలు సీసీ డ్రైన్స్ కోసము మంజూరు కావడం జరిగింది. అది త్వరలో కూడా గ్రౌండ్ చేస్తామని కూడా ప్రజలకు కూడా తెలియజేస్తూ ఈ రోజు రావడం జరిగింది. అదే విధంగా సీసీ రోడ్లు, గతంలో రోడ్లు లేని పరిస్థితిని గ్రామంలో ప్రజలందరూ కూడా మాకు తెలియజేయడం జరిగింది. కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత దాదాపు 30 లక్షల రూపాయల సీసీ రోడ్లను కూడా శాంక్షన్ చేసి ఆ రోడ్లను కూడా వేయడం జరిగింది. ఇంకా కొత్త రోడ్ల కోసం కూడా ప్రతిపాదనలు దాదాపు పెద్ద పంచాయతీ ఒక 10,000 మంది ఇక్కడ ఉన్నటువంటి జనాభాలో మనకి దాదాపు కోటి రూపాయలు ఇంకా సీసీ రోడ్లు అవసరం పడతా ఉన్నాయని ఆ ప్రతిపాదనలు కూడా కొత్త ప్రతిపాదనలు కూడా పంపించడం జరిగింది. రానున్న సెక్షన్ లో ఖచ్చితంగా అవి కూడా మనము శాంక్షన్ చేస్తామని ప్రజలకు కూడా తెలియజేస్తా ఉన్నాము. ఇప్పుడు ఇంటి పట్టాల గురించి కూడా ప్రజలందరూ కూడా ఈ రోజు తెలియజేస్తా ఉన్నారు. గతంలో మేము ఎంతమందిని అడిగినా కూడా ఎవరు పట్టించుకోలేని పరిస్థితి. ఇల్లు లేక వర్షాలు పడితే మాకు పెంకుటిళ్లలో ఉండే పరిస్థితి, పెచ్చులు ఊడిపోయే పరిస్థితి ఉందని గతంలో కూడా తెలియజేశారు. ఇప్పుడు రానున్న రోజుల్లో ఖచ్చితంగా హౌసింగ్ అనేటివి మనం శాంక్షన్ చేయనున్నాము. ప్రతి పేద కుటుంబానికి ఇల్లు ఇచ్చే కార్యక్రమాన్ని చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ అన్న గారు, పవన్ కళ్యాణ్ గారు, మోడీ గారి సహకారంతో ఈ రోజు ఖచ్చితంగా ప్రతి పేదింటి కలని నిజం చేసేందుకు ముందున్నామని కూడా వాళ్ళకి తెలియజేస్తూ, ఇక్కడ స్థానికంగా కూడా నీటి సమస్య ఉండే పరిస్థితిని మనం చూసాము. ఖచ్చితంగా అక్కడ కూడా మనము కొన్ని నిధులు కేటాయించి ఆర్డబ్ల్యూఎస్ కింద వాళ్ళకి మోటార్లు కానీ నీటి సమస్య లేకుండా చేసేందుకు కూడా కొన్ని పనులను కూడా మనం చేయడం జరిగింది. ఎంపీ అంబికా లక్ష్మీనారాయణ గారు ఈ రోజు ఈ పెన్షన్ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఈ రోజు విలేజ్ కి రావడం జరిగింది. స్థానికులందరూ కూడా చిన్న సమస్యలు కానీ పెద్ద సమస్యలు కానీ ఆయన దృష్టికి తీసుకురావడము, ముఖ్యంగా నీటి సమస్య అనగానే మొట్టమొదటిగా స్పందించే వ్యక్తి మన ఎంపీ అంబికా లక్ష్మీనారాయణ గారు. మనం చూసుకుంటే నియోజకవర్గ వ్యాప్తంగా ఏ మారుమూల గ్రామంలో కూడా నీటి సమస్య ఉంటే వెంటనే మనకి 2-3 రోజుల్లో మనకి ఈ వాటర్ ప్లాంట్లను కూడా మనకి ఎంపీ ల్యాడ్స్ కింద సహాయం చేసే పరిస్థితిని మనము చూసాము. అలాగే ఇక్కడ కూడా కల్లూరులో కూడా ఒక వాటర్ ప్లాంట్ గురించి కూడా ప్రజలు రిక్వెస్ట్ చేయడం జరిగింది. ఎంపీ గారు కూడా దాన్ని సానుకూలంగా స్పందించి ఖచ్చితంగా దాన్ని కూడా శాంక్షన్ చేస్తామని తెలియజేయడం జరుగుతూ ఉంది. అలా కలిసి కట్టుకొని ఈ రోజు మన నియోజకవర్గ అభివృద్ధి కోసము ఎంపీ అంబికా లక్ష్మీనారాయణ గారు చాలా చిత్తశుద్ధితో ఒక బాధ్యతాయుతమైన పరిస్థితుల్లో ఈ రోజు మనకి సహాయం చేస్తూ ఈ రోజు చేదోడు వాదోడుగా పేద కుటుంబాలకు ఉండేందుకు అండగా ఉండేందుకు ఈ రోజు నిధులు కేటాయించి అటు కేంద్రం నుంచి కానీ ఇటు స్టేట్ నుంచి కానీ అటు ఎంపీ ల్యాడ్స్ నుంచి కానీ మనకి అంతా కూడా అనుకూలంగా గ్రామ అభివృద్ధి కోసము చాలా సహకరిస్తున్నారు.
కూటమి ప్రభుత్వము ప్రజలకు ఇచ్చినటువంటి హామీ ప్రకారంగా ఒక చిత్తశుద్ధితో పనిచేయడానికి ముందు వెళ్తా ఉన్నాము. రానున్న రోజుల్లో ఇప్పుడు కూడా గ్రామస్తులు చాలా స్థానికంగా ఉన్నటువంటి మండల ఆఫీస్ ఇష్యూ అక్కడ పనిచేయలేని పరిస్థితి, సిబ్బంది సరిగ్గా పనిచేయలేని పరిస్థితిని కూడా మా దృష్టికి ఈ రోజు తీసుకురావడం జరిగింది. కనీసం మ్యూటేషన్స్, రెవెన్యూ సమస్యలు, ముఖ్యంగా గత 5 సంవత్సరాలు వైఎస్ఆర్సీపీ పరిపాలనలో ఎక్కడా కూడా ఈ భూదందాలు, భూ కబ్జాలు, లేదంటే ఈ రెవెన్యూ సమస్యల వల్ల చాలా ప్రజలు ఇబ్బంది పడే పరిస్థితిని మనం తెలుసుకున్నాం. కానీ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఒక్కొక్కటిగా మనము సదస్సు రూపంలో, అంటే విలేజ్ లెవెల్లోనే ఈ రోజు రెవెన్యూ సదస్సులు తీసుకొని ఈ రోజు వాళ్ళ సమస్యలన్నింటినీ కూడా మనము నెరవేర్చే విధంగా కూడా ఒక్కొక్కటిగా ముందుకు తీసుకెళ్తా ఉన్నాము. స్థానికంగా ఉన్నటువంటి కల్లూరు పంచాయతీ 3 గ్రామ సచివాలయాల్లో కూడా సిబ్బంది యాక్టివ్ గా లేరు, కొంచెం ఇబ్బందికరంగా ఉందని మాకు ప్రజలందరూ కూడా మా దృష్టికి తీసుకురావడం జరిగింది. అటు ఎంపీ గారు కూడా మనం మాట్లాడుతూ ఉన్నాము. ఖచ్చితంగా రెవెన్యూ సమస్యల మీద ఎక్కడ కూడా నిర్లక్ష్యం చేయకూడదు. ఎందుకంటే రానున్న రోజుల్లో కూడా ఎక్కడా కూడా భూ సమస్యలు లేకుండా ఎక్కడైతే కబ్జాదారులు కబ్జా చేసుకున్నారో, లేదంటే మ్యూటేషన్స్ లేక పొజిషన్ సర్టిఫికేట్స్ ఇస్తేనే మనకి ఇప్పుడు కొత్త హౌసింగ్ శాంక్షన్స్ అయ్యే పరిస్థితి ఉంది. కాబట్టి అవి కూడా అతివేగంగా వాళ్ళని చురుగ్గా పాల్గొని ఖచ్చితంగా ఇక్కడ స్థానికంగా ఉన్నటువంటి నిరుపేద కుటుంబాలకు అవసరమైనటువంటి అర్హత ఉన్నటువంటి పెన్షన్ పొజిషన్ సర్టిఫికెట్స్ కానీ, ఇంకా రెవెన్యూకి సంబంధించినటువంటి క్లియరెన్సెస్ కానీ చేయాలని చెప్పి ఇక్కడ ఉన్నటువంటి తహసీల్దార్ గారికి కూడా ఎంపీ గారు కానీ, నేను కానీ, స్థానికంగా ఉన్నటువంటి మండల నాయకులు కానీ, కూటమి నాయకులు కూడా తెలియజేయడం జరిగింది. దీన్ని కూడా కలెక్టర్ గారి దృష్టికి కూడా తీసుకెళ్ళడం జరుగుతుంది. ఎందుకంటే ప్రభుత్వం ఏర్పడి సంవత్సరంన్నర అయినప్పటికీ కూడా ఇంకా ఇట్లాంటి సమస్యలు మన దృష్టికి వస్తున్నాయంటే ఖచ్చితంగా అక్కడ సిబ్బంది పనిచేసే కొరత ఉన్నది అనేది మన దృష్టికి రావడం జరిగింది. ఇంకా విఆర్ఓస్ కానీ ఇంకా మనం సిబ్బందిని రిక్రూట్ చేసుకునే అవసరం ఉంది. ఎందుకంటే పెద్ద పంచాయతీ అయిపోయేసరికి, ఇప్పుడు జిల్లాలు డివైడ్ అయిపోయేసరికి సిబ్బంది అంతా కూడా అక్కడ ఇక్కడ ఉండే పరిస్థితి ఉంది. సిబ్బంది కొరత వల్ల కూడా కొన్ని పనులను కూడా నిలిపేయడం జరుగుతూ ఉందని మా దృష్టికి తీసుకురావడం జరిగింది. దీన్ని కూడా కలెక్టర్ గారి దృష్టికి తీసుకెళ్లి ఇట్లా పెద్ద పంచాయతీలు ఉన్న దగ్గర ఖచ్చితంగా సిబ్బంది కొరత లేకుండా అండ్ ఉన్నటువంటి సచివాలయం సిబ్బంది చురుగ్గా పనిచేసేలాగా, ప్రజలకు అందుబాటులో ఉండేలాగా శిక్షణ ఇవ్వాలని కూడా మేము కలెక్టర్ గారి దృష్టికి తీసుకెళ్తామని ఇక్కడ ఉన్నటువంటి ప్రజలకు కూడా కలిసి కట్టుకొని హామీ ఇవ్వడం జరిగింది. రానున్న రోజుల్లో ఇంకా పెద్ద ఎత్తున అభివృద్ధి కార్యక్రమానికి మేము కూడా పాల్గొని ఖచ్చితంగా ఇక్కడ ఇబ్బంది లేకుండా చేయాలన్న ఉద్దేశంతో కూడా ముందుకెళ్తా ఉన్నామండి.